Satya Jyotisha Vastu YouTube channel ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. సమస్యలు అల్పమైన పరిహారాలు అనే విషయంలో మనం ఈ రోజున మరికొన్ని సమస్యలకి అల్పమైన పరిహారాలతో అద్భుతమైన ఫలితాన్ని తెలుసుకుందాం. మొదటిది ఆలస్య వివాహం. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో ఆ వధూవరులు ఉదయం సూర్యోదయానికి ముందుగానే లేచి తమ చేతులను ముందుగా చూసుకొని పిదప తమ మొహమును అద్దంలో చూసుకొని దంతధావనాదులు కాలకృత్యములన్నీ తీర్చుకొని శుచిగా స్నానం చేసి పిదప దేవుని మందిరంలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక బెల్లం ముక్కను స్వామికి నివేదన చేసి ఆ బెల్లం ముక్కను ఉదయము తాను భుజించడం వలన అతి త్వరలో ఆ వధూవరులకు వివాహము నిర్ణయమై తీరగలదు. మరో పరిహారం ఆలస్య వివాహమునకు సంబంధించింది ఈ పరిహారం కూడా. ఎవరికైతే ఉదయం లేచి దీపారాధన చేయటం అనే పద్ధతి అవకాశం ఉండదో అటువంటి వధూవరులు ఒక మారేడు మొక్కను తీసుకుని వచ్చి దొడ్డిలో అంటే పెరటిలో ఒక కుండీలో పెట్టి ప్రతిరోజు సాయం సమయములలో శుచిగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఒక రాగి చెంబులో ఉదకము అంటే నీటిని తీసుకొని ఆ వృక్షము వద్దకు వెళ్ళి, అంటే ఆ మారేడు మొక్క దగ్గరకు వెళ్ళి అక్కడ దర్భాసనము దర్భచాపపై కూర్చొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రముతో ఆ వృక్షమునకు నూట ఇరవై ఎనిమిది సార్లు అభిషేకము చేసి స్వస్తి చెప్పుకొని తిరిగి ఇంట్లోనికి రావాలి. ఈ విధముగా చేస్తున్న యెడల అతి త్వరలో వివాహం కావాల్సిన వధూవరులకు ఖచ్చితంగా వివాహం జరిగి తీరగలదు. స్వస్తి.